హలో వియర్స్, నేను మీ Santosh Kumar Adepu, forty six acres dot com M D and C E O. ఈరోజు మీకు గజం భూమి కేవలం ఐదు వేల రూపాయలతో, ఒక గుంట భూమి నూట ఇరవై ఒక్క గజాల భూమి కేవలం ఆరు లక్షల రూపాయలతో ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు సైతం ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే ఒక అద్భుతమైన రెండు వందల ఎకరాల mega gated community farm land project మీకు చూపించడానికి వచ్చాము. ప్రజెంట్ మనం ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఈ మధుర వనం ఇది. సో మీరు చూసినట్టయితే ఇది main forty feet road. So ఈ సైట్ మనకు forty feet road main entrance and remaining అన్ని రోడ్లు ఏవైతే ఉన్నాయో థర్టీ ఫీట్ రోడ్స్. సో ఈ ప్రాజెక్ట్ మొత్తం హండ్రెడ్ ఎకర్స్ మనం first farm land project develop చేస్తున్నాము. రిమైనింగ్ హండ్రెడ్ ఎకర్స్ వచ్చేసి దీనికి ఆనుకొని వన్ సైడ్ మనం డిటీసీపీ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన డిటీసీపీ ప్రాజెక్ట్ వచ్చేసి మధుర ఎంక్లేవ్. ఈ ప్లాట్ మన గజం భూమి ఏడు వేల రూపాయలు. సో మినిమం ప్లాటింగ్ సైజ్ వచ్చేసి one thirty five square yards నుంచి ఉంది. అంటే మీరు around eight to nine lakhs లోపల మీరు డిటీసీపీ లేఅవుట్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఫామ్ ల్యాండ్ అయితే కేవలం ఆరు లక్షల రూపాయలే వస్తుంది. అయితే డిటీసీపీకి ఫామ్ ల్యాండ్ తేడా ఏంటంటే ఈ ఫామ్ ల్యాండ్లో మనం ఈ లాంచింగ్ ఆఫర్ కింద మనము లీజ్ తీసుకొని ప్రతి నెల పదివేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ ఇస్తున్నాము. సో నేను ఇమీడియట్గా ఇల్లు కట్టుకుంటాను, నాకు ఓన్లీ డిటీసీపీ అప్రూవల్లో అన్ని డెవలప్మెంట్స్ కావాలనుకున్న వాళ్ళకి డిటీసీపీలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. లేదు నాకు కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పిల్లల భవిష్యత్తు కోసం తక్కువ బడ్జెట్లో కావాలి, నాకు రెంటల్ ఇన్కమ్ కావాలనుకుంటే సో ఈ ప్రాజెక్ట్లో మొత్తం మనం ఫోర్ ఏకర్స్ మనం రిసార్ట్ కోసం కేటాయిస్తున్నాము. Exclusive one acre rose garden, ఒక వన్ ఎకర్ గోశాల, ఒక వన్ ఎకర్ మనము కాటేజెస్ కడుతున్నాము, ఒక వన్ ఎకర్ మనం పూర్తి స్థాయిలో ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా డెవలప్ చేస్తున్నాము. ఈ వన్ ఎకర్లో మనము వన్ ఎకర్ మొత్తం ల్యాండ్లో మధ్యలో ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ కన్స్ట్రక్ట్ చేసి చుట్టుపక్కల మొత్తం కాటేజ్ డెవలప్ చేస్తున్నాము. కేవలం కాటేజ్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్కే ఇస్తున్నాము. ఐదు గుంటల భూమి అంటే ఆరు వందల ఐదు గజాలు, పన్నెండు సెంట్ల భూమి విత్ ఒక కాటేజ్, డబుల్ బెడ్రూమ్ కాటేజ్ కేవలం థర్టీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఎవరైనా నాకు హైదరాబాద్ దగ్గరలో వీకెండ్లో వీకెండ్ విల్లా, ఇవాళ హైదరాబాద్ అందరూ సెటిల్ అవ్వడానికి బయట నుంచి సెటిల్ వచ్చి సెటిల్ అయిన వాళ్ళే. సో ప్రతి హాలిడేస్కి ప్రతి పండగకి మనం ప్రతిసారి మన ఊరికి వెళ్ళకుండా నాకంటూ ఒక వన్ అవర్ జర్నీలో హైదరాబాద్ దగ్గరలో ఒక సొంత ఫామ్ హౌస్ ఉండాలనుకునే ఎన్విరాన్మెంట్ లవర్స్ అందరూ ఈ ప్రాజెక్ట్లో తన సొంత ఫామ్ హౌస్ని మనం కన్స్ట్రక్ట్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మేమే మీకు ఐదు గుంటల్లో ఆరు వందల ఐదు గజాల్లో పన్నెండు సెంట్ల భూమిలో double bedroom farm house construct చేసి ఇస్తున్నాము. మీరు మోడల్ ఫామ్ హౌస్ చూడొచ్చు. ఆల్రెడీ మేము లాంచింగ్ అయ్యేటప్పటికే ఒక ఫోర్ ఫైవ్ హౌసెస్ స్టార్ట్ చేసి మేము లాంచ్ చేయబోతున్నాము. ఇప్పుడు మనం ఫిబ్రవరి ఫస్ట్ వీక్, సెకండ్ వీక్లో మేము ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము. సో ఇక్కడ మీరు ఫామ్ హౌస్ కొనుక్కోవాలనుకుంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. లేదు నేను ఫామ్ హౌస్ కట్టుకోను, ఓన్లీ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తా అంటే కేవలం థర్టీ ల్యాక్స్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఫైవ్ గుంటస్ వస్తుంది. లేదు తక్కువ బడ్జెట్ అంటే టూ గుంటాస్ పన్నెండు లక్షలు, లేదా ఒక్క గుంట భూమి కూడా తీసుకోవచ్చు ఆరు లక్షల రూపాయలు. సో ఇక్కడ మేము ఈ భూమిని లీజ్ తీసుకొని దీంట్లో మేము కమర్షియల్ ప్లాంటేషన్తో పాటు వికారాబాద్ దగ్గర మీకు అనంతగిరి హిల్స్లో ఒక టెంపుల్స్ ఏరియాలో, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఏరియాలో కనుక మీరు ఒక నైట్ స్టే చేయాలనుకుంటే ఒక ఫామ్ హౌస్, ఒక త్రిపుర రిసార్ట్ కానీ ఇంకా లేకపోతే ఒక హరివిల్లు రిసార్ట్ అనే దాంట్లో మీరు ఒకవేళ స్టే చేయాలనుకుంటే పర్ డే టెంట్ వచ్చేసి two thousand five hundred, special tent వచ్చేసి five thousand rupees, normal wooden cottage seven thousand five hundred, A C cottage ten thousand ఉంది. సేమ్ అదే మాదిరిగా మనం ఇక్కడ యాద యాదగిరిగుట్ట ప్లస్ కొలనుపాక జైన్ టెంపుల్ లాంటి పుణ్యక్షేత్రాలకు వచ్చే వాళ్ళ కోసము ఈ ఫామ్ ల్యాండ్ ఏరియాలో మనము బ్యూటిఫుల్ అమ్యూనిటీస్తో ఫుల్ క్లబ్ హౌస్ డెవలప్ చేసి మనము కా రిసార్ట్స్ అండ్ కాటేజ్ డెవలప్ చేస్తున్నాము. సో ఇక్కడ మేము మీ దగ్గర నుంచి గుంట భూమి మేము లీజ్ తీసుకొని మేము వాటికి కాటేజ్ డెవలప్ చేసి నెలకు పదివేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ మీకు ఇస్తాము. కాబట్టి ఆలోచించండి. సో మీకు ఒకవైపు ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే multiple benefits like land value appreciate అవుతుంది మీ పిల్లల భవిష్యత్తుకి. దాంతోపాటు ఈ ల్యాండ్లో మేము కమర్షియల్ ప్లాంటేషన్ డెవలప్ చేస్తాం కాబట్టి కమర్షియల్ ప్లాంటేషన్ మీద వచ్చే లాభాల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తాము. దాంతోపాటు ఒకవేళ మీరు ఫామ్ ల్యాండ్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీకు రైతు బంధు వస్తుంది, ప్లస్ రైతు బీమా వస్తుంది ఫైవ్ ల్యాక్స్ కవరేజ్. అండ్ మనం కన్స్ట్రక్ట్ చేసిన రిసార్ట్లో ఫ్రీ మెంబర్షిప్ ఇస్తాము. లేదు నేను ఇమీడియట్గా ఇల్లు కట్టుకుంటా అంటే మనం ఈ ల్యాండ్ని కన్వర్షన్ చేసేసి ధరణిలా కాకుండా ఎస్ఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మీకు నాలా కన్వర్షన్ అయిపోతుంది, ఇమీడియట్ ఇల్లు కట్టుకోవచ్చు. సో ఈ విధంగా మీరు కస్టమర్ చాయిస్ని బట్టి మనము ఫామ్ ల్యాండ్లో అయితే ధరణిలో, లేదా ఇల్లు కట్టుకుంటే నాలా కన్వర్ట్ చేసి ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. సో ఇది మీకు రెండు విధాలుగా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ పనిచేస్తుంది. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు సొంత ఇల్లు కట్టుకోవడానికైనా, మీ సొంత ఫామ్ హౌస్ కట్టుకోవడానికైనా, లేదా మీరు రిసార్ట్లో మెంబర్షిప్ తీసుకోవడానికైనా ఉపయోగపడుతుంది. లేదా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ చెప్పొచ్చు. అయితే ఇంతకీ సైట్ ఎక్కడ ఉందంటే మనకు వరంగల్ హైవే పైన, so N H one sixty three Warangal highway పైన మనకు కొత్తగా ప్రపోజ్ అయిన రీజనల్ రింగ్ రోడ్ దాటగానే మనకు ఆలేరు వస్తుంది. సో ఆలేరు నుంచి కేవలం ఫైవ్ మినిట్స్ జర్నీలో కొలనుపాక జైన్ టెంపుల్ నుంచి జస్ట్ టూ మినిట్స్ జర్నీలో టెంపుల్ వెనకాలే మనకు పెద్దరాంచర్ల విలేజ్ కానుకొని రెండు వందల ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఇది. ఈ పెద్దరాంచర్ల విలేజ్లో మనకు త్రీ రోడ్ జంక్షన్ ఉంటుంది. ఒకవైపు వెళ్తే మీకు ఫైవ్ మినిట్స్లో ఆలేరు వస్తుంది, ఇంకో ఫైవ్ మినిట్స్లో మనకు ఇంకో వైపు పెంబర్తి వస్తుంది ఫైవ్ మినిట్స్లో. Same five to six minutes జర్నీలో మరొక వైపు జనగాం రైల్వే స్టేషన్ వస్తుంది. సో ఈ విధంగా మూడు మేజర్ టౌన్స్ కానుకొని సైట్ ఉంటుంది. సో కేవలం మెడికల్ కాలేజీకి ఫైవ్ మినిట్స్, జనగాం మెడికల్ కాలేజీకి, జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి అరౌండ్ ఒక టెన్ మినిట్స్, పెంబర్తి హ్యాండిక్రాఫ్ట్ సెంటర్కి ఒక ఫైవ్ మినిట్స్, పెంబర్తి దాటిన తర్వాత మనకు కళ్లెంలో around one fifty acres mega textile park వచ్చింది. సో సోలాపూర్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. అక్కడ అక్కడ ఒక చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, దానికి ఒక టెన్ మినిట్స్ జర్నీ. మన తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మన సైట్ నుంచి కేవలం ట్వంటీ మినిట్స్ జర్నీ. మరొక వైపు థర్టీ మినిట్స్ జర్నీ చేస్తే మనకు కొమరవెల్లి దేవస్థానం ఉంది, దానికి రైల్వే స్టేషన్ ఉంది. సో మన సైట్ దగ్గరలో ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ రేపు స్టార్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే హైదరాబాద్ సిటీ మొత్తం మీకు కనెక్ట్ అవుతుంది. అండ్ ట్రిపుల్ ఆర్ కానుకొని మనకు కొత్తగా ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ ప్రపోజ్ అయింది కాబట్టి మీకు సిటీ మొత్తం ఇంటర్ కనెక్ట్ అవుతుంది. అండ్ యాదాద్రి టెంపుల్ వరకు మీకు హైదరాబాద్ నుంచి కానీ వరంగల్ నుంచి కానీ speed trains, M M T S trains propose అయినాయి కాబట్టి మీకు ఈజీగా యాక్సెస్ అవుతుంది. సో మీరు వీకెండ్స్లో హైదరాబాద్ నుంచి ఈజీగా ఒక వన్ అవర్ జర్నీలో వచ్చి మీకంటూ ఒక సొంత ఫామ్ హౌస్ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇదే రోడ్లో మనకు వరంగల్లో కొత్తగా మామూలు ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది. ఫ్యూచర్లో వరంగల్ అనేది తెలంగాణకి మెయిన్ క్యాపిటల్ సిటీ అయ్యే సిచ్యువేషన్లో ఇవాళ హైదరాబాద్, వరంగల్ రెండు జంట నగరాల్లాగా డెవలప్ అవుతున్నాయి కాబట్టి సో ఈ సైట్కి ఒకవైపు హైదరాబాద్, మరోవైపు వరంగల్, మరొక వైపు సిద్దిపేట, మరొక వైపు సూర్యాపేట, ఈ విధంగా నాలుగు మేజర్ టౌన్స్ మధ్యలో ఉంది. అండ్ దగ్గరలో రైల్వే స్టేషన్ ఫెసిలిటీ ఉంది. అండ్ చుట్టుపక్కల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నేను చెప్పేది ఏంటంటే మీరు తెలంగాణ జియోగ్రఫికల్ మ్యాప్ తీసుకుంటే జనగాం ఆలేరు అనేది ఒక సెంటర్ పాయింట్ ఇది. సో మీరు అన్ని జిల్లాలకి ఇది కనెక్టింగ్ పాయింట్. సో ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా మీ పిల్లల భవిష్యత్తుకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ కాల్ చేయండి. మా కస్టమర్ కేర్ రిప్రజెంటేటివ్ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. Thank you very much.